కట్టెదురా వైకుంఠము కాణ చైన కొండ, తిటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన భూతల స్వర్గం తిరుమల కొండ. అటువంటి కొండ పవిత్రతను కాపాడడం అందరి బాధ్యత. అందున ప్రభుత్వ బాధ్యత మరింత ఎక్కువ. అంతకు మించిన బాధ్యత తీసుకోవాల్సింది ఎవరో తెలుసా? మీడియా. అవును, ఆ బాధ్యత మీడియాకు ఉంది. కానీ మీడియా సంగతి వేరేగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే జగన్ అధికారంలో ఉంటే తిరుమల పవిత్రత విషయంలో చాలా శ్రద్ధ కనబరుస్తుంది ఎల్లో మీడియా. అదే చంద్రబాబు అధికారంలో ఉంటే తిరుమల పవిత్రత అంటే చంద్రబాబు పవిత్రత అని భావిస్తుంది అదే ఎల్లో మీడియా. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇదేం గోల గోవిందా అంటూ ఆంధ్రజ్యోతి పత్రికలో ఈరోజు ఒక కథనం వచ్చింది. ఆ కథనం చూశాక తప్పనిసరిగా మనం చర్చించుకోవాల్సిన అంశాలు గుర్తొచ్చాయి. మరెందుకు ఆలస్యం, వివరాల్లోకి వెళ్ళిపోదాం. కాకపోతే మన వీడియోని లైక్ చేయడం, మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోకండి. కొండకు మద్యం బాబుల బెడద, ఉచిత భోజనం, ఉచిత వసతి దొరకడంతో కొన్నేళ్లగా ఇక్కడే తిష్టవేసిన వైనం, పగలు ఏవేవో పనులతో కాలక్షేపం, రాత్రైతే అరాచక అపచార చేష్టలు, తింటూ త్రాగుతూ రోడ్లపై వీరంగం, షెడ్లు, యాత్రికుల వసతి సముదాయాలు, షాపింగ్ కాంప్లెక్స్ వీరి అడ్డాలు అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అతి కష్టం మీద మూడవ పేజీలో వార్త ప్రచురించాడు. అదే గనక ఇదే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయితే గనక మొట్టమొదటి పేజీలో బ్యానర్ ఐటెంగా ఇదే ఉండేది. చీబాట్లు, నిందలు జగన్మోహన్ రెడ్డి గారికే పడేవి. కానీ ఇది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పాలన గనుక రాధాకృష్ణ అంత సాహసం చేయడు, చేయలేడు. గోవింద నామస్మరణ జరిగే చోట ఇవేం ఆగడాలంటూ నొచ్చుకుంటున్న భక్తులు అంటూ భక్తులు నొచ్చుకుంటున్నారే గాని తాను నొచ్చుకోవడం లేదు మన బాధాకృష్ణ. జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన గత కాలంలో ప్లస్ గుర్తుల ఒకదానికి ఒకటి అడ్డం పెట్టి వెలుగుతున్న ట్యూబ్లైట్లను చూపించి కొండపై సిలువ వెలిసింది అంటూ ఈ పచ్చ విష పత్రికలు చేసిన రాద్ధాంతం గుర్తుంది కదా. మరి ఇప్పుడు ఏం రాస్తున్నారో చూసేద్దాం రండి. పవిత్ర భావనతో స్వామివారిని దర్శించుకునే భక్తులకు పట్టెడన్నం పెట్టి సేదదీర్చే తిరుమల కొండపై ఆకతాయిల ఆగడాలు అదుపు తప్పాయి. ఉచిత భోజనం, వసతి దొరుకుతుండడంతో చాలామంది కొండపైనే తిష్టవేశారు. వారు పగలు నామాలు పెట్టడం, దేవుని ఫటాలు, బొమ్మలు విక్రయిస్తూ గడుపుతున్నారు. అందరూ కాదు కానీ వీరిలో కొందరు రాత్రి అయితే మద్యం తాగి కొండపై హల్చల్ చేస్తున్నారు అంటూ ఇలా రాశాడే తప్ప ఉచిత భోజనం, ఉచిత వసతితో పాటు తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అందుబాటులో ఉందని రాయడానికి రాధాకృష్ణకు ఏం కష్టం వచ్చిందో పాపం. పేరుకే తక్కువ ధరకి నాణ్యమైన మద్యం కానీ అదే ధరలు అదే మద్యం అని తెలిసిన రాధాకృష్ణ రాయలేక రాయలేక రాయలేకపోతున్నాడేమో. ఏదైతేనేం తిరుమల కొండపై మద్యం తాగుతున్నారు అనే విషయం అంగీకరించాడు. అదే గొప్ప అనుకోవాలి. నిత్యం గోవింద నామస్మరణ జరిగే ప్రాంతం తిరుమల కొండ. అలాంటి చోట అక్కడ తరచూ ఘర్షణలు జరుగుతూ మద్యం మత్తులో కొందరు కేకలు వేస్తూ రోడ్ల మీద తిరుగుతూ ఉండడం భక్తులను భయభ్రాంతులకు గురిచేస్తోంది. కొండ పవిత్రతకు అపచారం తెచ్చిపెట్టే ఘటనలు ఇటీవల పెరిగిపోయాయి. వింటున్నారా? ఇటీవల పెరిగిపోయాయి అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాస్తున్నాడు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో ఎప్పుడెప్పుడు ఏ ఏ అఘాయిత్యాలు జరిగాయో కూడా వివరణ ఇచ్చాడు. గత గురువారం రాత్రి మద్యం మత్తులో హేమకుమార్ అనే హ్యాకర్ మరో మహిళా హ్యాకర్ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి చీపురు కర్రతో దెబ్బలు తిన్నాడని రాశాడు. ఇలా రాధాకృష్ణ రాస్తాడు అని మీరు కలలోనైనా అనుకుంటారా? అనుకోరు కదా. కానీ ఇక్కడే మీరు అనుకునేది కూడా ఆయన రాసేశాడు. అదేంటంటే, గత ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కుతూ ఇప్పుడు జరుగుతున్న వాటికి గత ప్రభుత్వంతో ముడిపెట్టేశాడు. అందుకే అంతేకాదు అంటూ గత ఐదారేళ్లలో కొందరు వ్యక్తులు మద్యం, మాంసం, గంజాయి విక్రయిస్తూ పట్టుబడిన సందర్భాలు ఉన్నాయి అని రాసుకొచ్చాడు. ఇలాంటి వ్యక్తులు క్షేత్ర పవిత్రత, ప్రశాంతతను దెబ్బతీస్తున్నారు. ఇదేం గోల గోవిందా అంటూ భక్తులు వాపోయే పరిస్థితి వచ్చింది అంటూ భక్తులు గోవిందునిపై భారం వేశారని అంటున్నాడే తప్ప, ఇంత జరుగుతున్నా చోద్యం చూస్తున్న చంద్రబాబుని ఇదేం ప్రభుత్వం రా బాబు, ఇదెక్కడి ప్రభుత్వం రా బాబు, ఇదెక్కడి పాలన రా బాబు అంటూ భక్తులందరూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని, చంద్రబాబుని తిట్టుకుంటున్నారని చెప్పడానికి ఆయనకేం అడ్డం వచ్చిందో. ఇబ్బంది పడుతున్న భక్తులు అంటూ తిరుమల కొండకు వస్తున్న వారిలో కొంతమంది అక్కడే ఏవో పనులు చూసుకుంటున్నారని, సొంత ఊర్లలో అప్పుల పాలైపోయినా ఏదైనా గొడవలైనా వారు వచ్చి తిరుమల వచ్చి భక్తుల్లో కలిసిపోయి జీవించడానికి తిరుమల అనువుగా మారిపోయిందని చెప్పుకొచ్చాడు రాధాకృష్ణ. ఇలాంటి వారు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా చాలామంది తిరుమల కొండ ఎక్కేస్తున్నారని, ఎక్కిన వారు తిరిగి దిగడం లేదని రాధాకృష్ణ పత్రికలోని కథనం సారాంశం. ఇంకా ఏమంటాడంటే, హ్యాకర్లుగా కొంతమంది, భవన కార్మికులుగా మరికొందరు కొండను అడ్డాగా మార్చుకున్నారని, వీరిలో కొంతమంది తరచూ ఆలయ నిబంధనలను భంగపరుస్తున్నారని, మాంసం తీసుకుంటూ మద్యం తాగుతూ కొందరు హడావిడి చేస్తే గంజాయి మత్తులో మరికొందరు వీరంగం సృష్టిస్తున్నారని రాశాడు.
కాకపోతే ఇంత రాసిన రాధాకృష్ణకు కనీసం ప్రభుత్వం తరపున వీటిని నియంత్రణకు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారో, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, ఎందుకు చర్యలు తీసుకోవడంలో విఫలం అవుతున్నారు, ప్రభుత్వం నిద్రపోతోందా, టీటీడీ ఏం చేస్తోంది, తనిఖీలు ఎందుకు సరిగా నిర్వహించడం లేదు, మద్యం మాంసం ఏ విధంగా కొండపైకి చేరుతున్నాయి, వాటిని నియంత్రించలేని అసమర్థతలో ప్రభుత్వం ఎందుకు ఉంది అనే వాటిని మాత్రం ఏ కోసాన ప్రశ్నించలేదు, ప్రశ్నించడు కూడా. తిరుమలలోని షెడ్లు, యాత్రికుల వసతి సముదాయాలు, షాపింగ్ కాంప్లెక్స్ ప్రాంతంలోని తాత్కాలిక షెడ్లు వీరి అడ్డాలు అంటూ రాసిన విధానం చూస్తూ ఉంటే ఈ విషయం వారి అడ్డాల గురించి, వారి వసతి సముదాయాల గురించి టీటీడీకి ప్రభుత్వానికి ఎందుకు తెలియకుండా పోతుంది, ఎందుకు వారిపై నియంత్రణ లేకుండా పోతుంది అన్న విషయం నిలదీయడం లేదు. తిరుమల కొండపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన అపచారాలు చాలానే ఉన్నప్పటికీ కొన్నింటిని తేదీలతో సహా రాధాకృష్ణ ఇక్కడ ఉదాహరణలుగా పేర్కొన్నాడు. అవి ఏంటంటే, అపచారం. ఈ ఏడాది జనవరి పదిహేడవ తేదీన తమిళనాడులోని తిరువల్లూరుకు చెందిన ఇరవై ఎనిమిది మందితో కూడిన అన్యమత బృందం తిరుమలలోని రామ్ బగీచా వద్ద కోడిగుడ్ల కూర, పులావు తినడం విమర్శలకు దారితీసింది. అపచారం. మార్చి పదమూడవ తేదీన కర్ణాటకకు చెందిన ఓ యువకుడు మద్యం తాగి మాఢవీధుల్లోని అర్చక నిలయం సమీపంలో ఉన్న గ్యాలరీల్లో హల్చల్ చేశారు. ఓ మహిళతో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు పోలీసులకు కూడా మద్యం విక్రయిస్తాను అంటూ వీరంగం సృష్టించాడు. అపచారం. మార్చి పదిహేడవ తేదీ అర్ధరాత్రి ఇద్దరు అన్నదమ్ములు మద్యం తాగి దారిని వెళ్లే ముగ్గురు కూలీలపై దాడి చేశారు. రోడ్డుపై బిగ్గరగా కేకలు వేస్తూ వచ్చి వెళ్లే వాహనాలను అడ్డుకున్నారు. విజిలెన్స్ సిబ్బందికి కూడా వారిని అదుపు చేయడం సాధ్యం కాలేదు. మొబైల్ వాహనం అద్దాలను పగలగొట్టగా ఓ విజిలెన్స్ అధికారి గాయపడ్డారు. అపచారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఘాట్ రోడ్లలో ఖాళీ మద్యం సీసాలు, గుట్కా ప్యాకెట్లు కనిపించడం కలకలం సృష్టించింది. అపచారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేడవ తేదీన ఇద్దరు హ్యాకర్లు గాజు బాటిళ్లతో ఒకరిపై ఒకరు పట్టపగలు నడి రోడ్డుపై దాడి చేసుకున్నారు. రక్తమోడిన గాయాలతో పెద్దగా కేకలు వేసిన వారిని చూసి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. ఇవన్నీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగినవే. మరి ఇవన్నీ రాశాక రాధాకృష్ణ మనసు ఎందుకు ఊరుకుంటుంది? అందుకే గత ప్రభుత్వ కాలంలోని ఒక సంఘటన జరిగిందని కూడా రాసేశాడు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఓ వ్యక్తి మద్యం తాగుతూ మాంసం తింటూ పట్టుబడ్డాడని రాశాడు. నిజం చెప్పండి ఫ్రెండ్స్, ఈ మొత్తం న్యూస్లో ఎక్కడైనా కూటమి ప్రభుత్వం తప్పు ఉందని రాధాకృష్ణ చెప్పాడా?
అధికారంలో ఉన్నది చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు గనక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇలా ప్రభుత్వం తప్పే లేనట్లు రాసుకొచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంటే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, వైవి సుబ్బారెడ్డి గారిది, భూమన కరుణాకర్ రెడ్డి గారిది కులాలు, మతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ గుర్తొచ్చేస్తాయి. వారిదే తప్పు అని రాసేస్తాడు. మరి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమో వెంకటేశాయ. నమస్తే.